MCTV news కు స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి ప్రచారం చేయాలి. టీటీడీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే దొమ్మలపాటి రమేష్ పిలుపు. madanapalle టీడీపీ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి నాయకులతో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంపై సమీక్ష నిర్వహించిన దొమ్మలపాటి. పెయ్యదూడల ఉత్పత్తి పథకాన్ని పాడి రైతులు సద్వినియోగం చేసుకోండి. Semen bank deputy director Balasubrahmanyam విజ్ఞప్తి. madanapalle పశు వైద్యశాల నందు పెయ్యదూడల ఉత్పత్తి పథకం ద్వారా చూలు కట్టిన పశువుల ప్రదర్శన నిర్వహించిన అధికారులు. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి ప్రచారం చేయాలని టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే దొమ్మలపాటి రమేష్ పిలుపునిచ్చారు. నేడు madanapalle టీడీపీ కార్యాలయంలో నియోజకవర్గ ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దొమ్మలపాటి రమేష్ మాట్లాడుతూ బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో మన నియోజకవర్గం వెనుకబడి ఉందన్నారు. ఎన్నికలకు ఎంతో సమయం లేదని ఈ కార్యక్రమాన్ని ఇంటింటికి తీసుకెళ్లి వైసీపీ ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతి, అక్రమాలు, చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ప్రజలకు జరగబోయే లబ్ధి గురించి వివరించాలని సూచించారు. ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా టీడీపీని అధికారంలోకి తీసుకువచ్చి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని చేసుకోవాలని పిలుపునిచ్చారు.
రోజుల్లో ఇంకా మనకు పది రోజులు ఇచ్చినారు. పది రోజుల్లో మన టార్గెట్ వచ్చి ముప్పై వేలు. రోజుకు ఒక బూత్లో ఎనభై ఎనభై కొడితే ఒక బూత్లో పదహారు వేలు అవుతుంది ఒక రోజు కరెక్ట్ కొడితే, ఎనభై ఇరవై కొడితే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అందరూ బాధ్యత తీసుకోవాలి. నా అంతకు నాకేమైంది, రేపు మనం భవిష్యత్తులో తెలుగుదేశం వచ్చేది ఖచ్చితం. మనందరూ కూడా వార్డు వైజ్ వార్డులో కౌన్సిలర్లు కానీ, మండలాల్లో సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఇట్లా పోస్టులు, జెడ్పీటీసీలు ఇట్లా పోస్టులు కావాలన్నా ఆ రోజు మనందరం కూడా పార్టీ ఆఫీస్లో ధైర్యంగా ఈ పోస్టుకు మాకు పలానా పోస్టు కావాలన్నా అంటే ఆ రోజు వెతుకొని చూస్తారు. ఖచ్చితంగా ఏ వార్డులో ఎంత భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం జరిగింది మొహమాటం లేకుండా చెప్తారు. కాబట్టి అట్లా పరిస్థితి మనం తెచ్చుకోకుండా అదో మా వార్డులో పార్టీ చెప్పినటువంటి అన్ని కార్యక్రమాలు బాగా చేసినాం, ఇదో భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం కూడా మా వార్డులో మా లీడర్షిప్లో ఇట్లా జరిగినాయి అని చెప్పుకునే దానికి మనకు ఆస్కారం ఉండాల. పార్టీని డిమాండ్ చేద్దాం, మేము ఈ పని చేసినాం, మాకు ఖచ్చితంగా ఇవి కావాలా, మాకు ఈ పనులు చేయాలా అని చెప్పి డిమాండ్ చేద్దాం. కాబట్టి మనందరం కూడా వెనకబడినటువంటి భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంను మనం ప్రజల్లోకి మళ్ళా ఓటీపీల ద్వారానే తీసుకొని పోయి చేయాల్సిందిగా పార్టీ ఏమంటే ఓటీపీ కంపల్సరీ అని చెప్పి, ఈ ఓటీపీ అంటే వాళ్ళు రేపు భవిష్యత్తులో కూడా ఏది ఏ ప్రోగ్రాము వాళ్ళు విడుదల చేయాలనుకుంటే ప్రజల అభిప్రాయ సేకరణ కూడా ఇది పనికొస్తుంది అనేది పార్టీ ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రామ్ను వాళ్ళ వాళ్ళ పంచాయతీల్లో, వాళ్ళ వాళ్ళ వార్డుల్లో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా Andhra Pradesh Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో చేపట్టిన వారి దీక్షలకు తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ చిన్నబాబు ప్రకటించారు. నేడు madanapalle సీడీపీఓ కార్యాలయం వద్ద జరిగిన అంగన్వాడీలు చేపట్టిన నిరవధిక సమ్మెకు తెలుగు యువత నాయకులు, టీడీపీ నాయకులు తమ మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాజంపేట పార్లమెంటరీ కార్యదర్శి దొరస్వామి నాయుడు, తెలుగు యువత పట్టణ అధ్యక్షులు అరుణ్ ఉన్నారు. ఈ సందర్భంగా శ్రీరామ చిన్నబాబు మాట్లాడుతూ అంగన్వాడీల యొక్క డిమాండ్లను ప్రభుత్వం తీర్చాలని, తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలని, రాష్ట్రంలో అంగన్వాడీల అందరికీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. కుప్పంలో చంద్రబాబు నాయుడిని రెండు రోజుల పర్యటన ఉంటుందని, నాయకులు వస్తే ఆయన్ను కల్పిస్తామని హామీ ఇచ్చారు.
సాయంత్రం వరకు పిల్లలను తల్లిలాగా కాపాడుకుంటూ ఏ కష్టం వచ్చినా ఏ సుఖం వచ్చినా పిల్లలను వెంట పెట్టుకు.
మీ న్యాయమైన కోరికలను, ఎందుకంటే గత ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ పెంచినారు, మీరు ఎందుకు ఆంధ్రాలో పెంచలేదు అని అడగడం జరిగింది. ఈ రోజు అదే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక తెలంగాణలో పెంచినా కూడా ఇటు పట్టించుకొని పాపాన్ని పోలేదు. కాబట్టి ఓట్లు అడిగేకి వస్తాడే తప్ప తల్లికి చెల్లికి న్యాయం చేయలేనాడు మనకేం చేస్తాడనేది ఆలోచన చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ న్యాయమైన కోరికలకు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ మా అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా యువ నాయకులు నారా లోకేష్ గారు ఎప్పుడు కూడా మీకు సంపూర్ణ మద్దతు తెలియజేసినారు. కాబట్టి రేపు కూడా కుప్పంలో మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారు పర్యటన ఉంది కాబట్టి మీ యూనియన్ కి సంబంధించి ఎవరన్నా కుప్పంకి వచ్చినా కూడా నేను తీసుకెళ్లి సార్ను మాట్లాడిస్తాం. ఎందుకంటే ఇది రాజకీయాలకు వేదిక కాదనేది మాకు తెలుసు. ఎందుకంటే మీరు అడుగుతున్నటువంటి, మీరు కష్టపడుతున్నటువంటి న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలనే మేము వచ్చాం. కాబట్టి మీకు ఎల్లప్పుడూ కూడా మేము అందుబాటులో ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఏ కార్యక్రమానికి పిలిపించినా కూడా మీకు తెలుగుదేశం పార్టీ తెలుగు యువత సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీకు ఏ కష్టం వచ్చినా కూడా ఒక అన్న తమ్ముడు వలె మేము మీకు ముందుండి నడిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
పెయ్యదూళ్ల ఉత్పత్తి పథకాన్ని వినియోగించుకోవాలని Tirupati semen bank deputy director Balasubrahmanyam కోరారు. నేడు madanapalle పశు సంవర్ధక శాఖ డివిజన్ కార్యాలయంలో పెయ్యదూళ్ల ఉత్పత్తి పథకం ద్వారా చూలు కట్టిన పశువుల ప్రదర్శన నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో పశు సంవర్ధక శాఖ ఏడీ రోహిణి, డాక్టర్లు లారెన్స్ ప్రసాద్ రెడ్డి, జూనియర్ వెటర్నరీ అధికారులు సుమలత, అనిల్, ఖాదర్వల్లి, నరసింహారెడ్డి, భానుప్రకాష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్నమయ్య జిల్లాకు సంబంధించి పేయదొడ్ల ఉత్పత్తి పథకానికి madanapalle డివిజన్ను పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేశామన్నారు. రెండు వేల డోసులను లక్ష్యంగా నిర్ణయించుకుని madanapalle, నిమ్మనపల్లె, రామసముద్రం, బి కొత్తకోట, కురబలకోట పశు వైద్య కేంద్రాల్లో అందుబాటులో ఉంచామని తెలిపారు. పాడి రైతులు ఐదు వందలు చెల్లించి రెండు డోసుల లింగ నిర్ధారిత వీర్యాన్ని పొందడం జరిగిందని తెలిపారు.
ఫ్యాన్ ఎక్కువ వద్దు.
ఇది బాగా ఫ్రీగా ఉంది.
మీరు వెనక్కి పోయి దూడ కాదు, మీరు దూడ దూడ మీరు చూపిస్తే మీకు
నెంబర్
లారెన్స్ సార్ని సార్ వారిని సార్
ఇబ్బంది లేకుండా మా మా వాళ్ళని స్టాఫ్.
మగదూడ పుడుతుందో పై ఆడదూడ. ఆవు ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఎనిమిదో నెల తొమ్మిదో నెల చూడప్పుడు ఎన్ని జాగ్రత్తలు అయితే మీరు పాటిస్తారో, ఆవుల్లో ఎనిమిదో నెల తొమ్మిదో నెల ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు మనము ఇటువంటి ఇదే రకం.
మరియు పశుగణాభివృద్ధి శాఖ రెండు కలిపి రాష్ట్రంలో పేదూడల ఉత్పత్తి పథకాన్ని సంయుక్తంగా నిర్వహిస్తున్నాము. దీంట్లో భాగంగానే మన madanapalle డివిజన్లో దాదాపు ఒక మూడు వేల ఐదు వందల సెమెన్ డోసెస్ మనము ఈ పరిధిలో పంపిణీ చేయడం జరిగింది. madanapalle మండలంలో madanapalle పశు పశు వైద్యశాల పరిధిలో మొత్తము మూడు సెంట మూడు మండల్స్ ఉన్నాయి. ఆ మూడు మండల్స్లోన ఈ ప్రోగ్రాము బాగా సక్సెస్ అయింది. దానికి నిదర్శనం మీరు తీసుకొచ్చిన దూడలే. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే మన మనకున్న జాతిని వేగంగా అభివృద్ధి చెందేదానికి ఇది చాలా ఉపయోగం. ఎందుకంటే పుట్టిన దూడల్లో తొంభై శాతం పేదూడలే పుడుతున్నాయి, పది శాతం మాత్రమే కోడదూడలు పుడుతున్నాయి. సో మామూలుగా మామూలు మీరు వేసుకుంటే ఒక నూరు ఆవులు వేస్తే యాభై ఆవులు కడితే ఇరవై ఐదు పేదూడలు, ఇరవై ఐదు కోడదూడలు పుడతాయి. సో వంద ఆవులకు ఇన్సెమినేట్ చేస్తే ఇరవై ఐదు దూడలే వచ్చేదానికి ఆస్కారం ఉంది. అది ఇప్పుడు దాంట్లో నూరు ఆవులు కానీ చేస్తే తొంభై దూడలు పేదూడలుగానే మనకు పుట్టే అవకాశం ఎక్కువ. సో జాతి వేగంగా వృద్ధి చెందుతుంది, రైతు కూడా ఎక్కువ లాభం రావడానికి ఉపయోగపడుతుంది. జనరల్గా మామూలుగా కోడదూడలు పుడితే ఏం చేస్తారు, పాల కోసము దాన్ని పాలు లేకపోతే దూడ లేకపోతే పాలు ఇవ్వదని ఉద్దేశంతో కొద్దిగా పాలు ఇచ్చి మళ్ళీ మేతకు అలవాటు చేస్తారు, దానిపైన శ్రద్ధ వహించరు. అదే పేదూడలు పుడితే మనకు నెక్స్ట్ ఆవు ఆవు మారుతుంది కాబట్టి కంపల్సరీగా మనం దానికి ఎక్కువ పాలు వదిలి ఎక్కువ మేత పెట్టి శ్రద్ధగా చూసుకుంటాం. సో రైతుకు పేదూడలు పుడితే ఎక్కువ లాభం ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్ కొత్త సంతతి కూడా వేగంగా వృద్ధి చెందుతుంది. దానివల్ల ఈ ఉన్నతమైన పథకాన్ని మనం ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ జిల్లాలో ఇంతవరకు మొత్తం పాత చిత్తూరు జిల్లాలో తొమ్మిది వేల ఐదు వందల డోసులు శమనిచ్చాము. దాదాపు నాలుగు వేల ఐదు వందల అనిమల్స్కు ఈ ఎదసూదులు వేయడం అనేది జరిగింది. దాంట్లో మనకు ఇప్పుడు నలభై నుంచి యాభై శాతం వృద్ధి రేట్ అయితే కనిపిస్తూ ఉంది.
సెమెంతో అయితే సగం పేదూడలు సగం కోడదూడలు పుడుతున్నాయి. ఆ సగం కోడదూడలు మనము ఏం చేస్తుంటే వారం పెట్టుకొని కోతకు పంపిస్తా అంటే, ఎందుకని సహజమే అది. ఎందుకు మన దగ్గర ఉండే పశుగ్రాసం కొరత కానీ, మన దగ్గర ఉండే స్థలం కొరత కానీ, మనం దానికి పాలు కూడా సరిపోయేంత పెట్టలేం కాబట్టి సగం కోతకెళ్ళేం. అలాంటి బాధలు లేకుండా ఇప్పుడు శాస్త్రవేత్తలు కొత్త సెమన్ పేదూడలు పుట్టే విధంగా సెమను కనుక్కున్నారు. ఈ పేదూడలు పుట్టే సెమన్ మీరు ఉపయోగించుకోవడం వలన ఇప్పుడు ముప్పై దూడలు వచ్చినాయి. మామూలుగా అయితే పదహైదు మగదూడలు పుట్టేటివి, అలా లేకుండా ముప్పై పేదూడలే వచ్చినాయి. దీనివల్ల మనకు లాభమే కదా, అవునా కాదా? కాబట్టి మగదూడలు పోషణ భారం కాకుండా మన ప్రభుత్వం మీకు సబ్సిడీతో ఈ సెమెన్ అందజేస్తుంది. మామూలుగా పదమూడు వందల యాభై రూపాయలు అయ్యేది మనకు ఐదు వందలతోనే మనకు అందించి పేదూడలు ఎక్కువ పుట్టాలనే ఉద్దేశము, మీకు కూడా పశుపోషణ భారం కాకూడదు, ఈ మగదూడలతో భారం కాకూడదు అనే ఉద్దేశంతో సరఫరా చేసింది. కాబట్టి మీరందరూ రైతులు ఈ స్కీమ్ని ఉపయోగించుకున్నందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి స్కీమ్స్ ప్రతి స్కీమ్ ఏది ప్రభుత్వం పెట్టినా మన రైతులకు లాభపడాలనే పెడుతుంది. కాబట్టి ప్రతి స్కీమ్ కూడా మీరు ముందుకొచ్చి ఉపయోగించుకోవాలి. మీరందరూ ఆదర్శ రైతులే, చెప్పంగానే ఉపయోగించుకొని లాభపడ్డారని మీకు మరొకసారి ధన్యవాదాలు.
అంగన్వాడీలకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని Andhra Pradesh Anganwadi workers and helpers union నాయకులు డిమాండ్ చేశారు. నేడు madanapalle పట్టణంలోని సీడీపీఓ కార్యాలయం వద్ద అంగన్వాడీలు చేపట్టిన నిరవధిక సమ్మె కొనసాగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని అమలు చేయాలని కోరారు. ఐసీడీఎస్ బడ్జెట్ పెంచి ఫ్రీ స్కూల్ బలోపేతం చేయాలని సూచించారు. లబ్ధిదారులకు న్యాయమైన సరుకులు ఇచ్చి ఎఫ్ఆర్సీఎస్ ని రద్దు చేయాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం వారి డిమాండ్లను పరిష్కరించకపోతే ఎన్ని రోజులైనా ఈ నిరవధిక సమ్మెను ఆపమని హెచ్చరించారు.
ఆ పని చేద్దాం. అడిగి వాళ్ళు ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఇస్తామా మనము? లెటర్ ప్యాడ్ ఇంట్లో ఉంది.
సిఐటియు అంగన్వాడీ సమస్యలను వెంటనే, అంగన్వాడీ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. వర్కర్లు అండ్ హెల్పర్స్ యూనియన్ సిఐటియు జిందాబాద్ జిందాబాద్.
సమ్మె పదహైదవ రోజు పదహారో రోజు జరుగుతోంది. పదహైదవ రోజు వరకు పదహైదవ రోజు మనల్ని నిన్న సాయంత్రం రాష్ట్ర కమిటీ సభ్యులను మన మంత్రులను పిలిపించి మీ సమస్యలు పరిష్కరిస్తాము రండి అని చెప్పి ఆరు గంటలకంతా కూడా మన రాష్ట్ర కమిటీ సభ్యులందరినీ లీడర్స్ను మూడు సంఘాల లీడర్స్ను రమ్మని చెప్పి ప్రభుత్వం చెప్పింది ఏంటంటే పాడిందే పాడరా పాస్పండ్ల దాసరి అని చెప్పి సమ్మె విరమించండి, తర్వాత వేతనాల గురించి డబ్బులు లేవు, ఈసారి ప్రభుత్వం వచ్చినాక పెంచుతామనడము ఎంత దయనీయంగా ఉందో ఆలోచించడానికి, అంటే మహిళల పట్ల ఎంత శుద్ధశుద్ధితో ప్రభుత్వం పనిచేస్తాండేది అనేది ఇప్పుడు అర్థమవుతాంది. అదేవిధంగా ఈరోజు మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా గుర్తిస్తామని చెప్పారు, కానీ ఇంతవరకు కూడా జీవో రూపంలో రాలేదు. అదేవిధంగా వేతనాలు పెంచుతామని చెప్పి పిలిపించి మా మా ఆశలన్నీ కూడా నీరు గార్చే విధంగా ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తా ఉంది. ఇప్పటికైనా సీఎం దృష్టికి ఇంతవరకు మేము తీసుకుపోలేదని చెప్పి మంత్రులు చెప్పడం జరిగింది. ఇప్పటికైనా సీఎం అయినా గుర్తించి మా సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి మా కనీస వేతనాలు ఇవ్వాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలి, మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా గుర్తించాలని చెప్పి ఇప్పటికైనా సీఎం గారు మీరు గుర్తించి మహిళల బాధలను అర్థం చేసుకొని మాకు సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పి మీకు వేడుకుంటున్నాము. లేని పక్షంలో రాబోయే కాలంలో మీరు ఈ ప్రభుత్వంలో ఉండరని కూడా హెచ్చరి హెచ్చరిస్తున్నాము. మేము పదహైదు రోజులుగా పదహారు రోజులుగా సమ్మె చేస్తా అంటే మహిళలందరూ కూడా రోడ్ల పైకి వచ్చి ఈరోజు ఇండ్లల్లో పన్నులు వదిలేసి సెంటర్లు మూసేసి మేము వచ్చి ఈడ సమ్మె చేస్తా అంటే రోడ్ల పైన మీకు కొంచెమైనా చీమ కుట్టినట్లయినా ఈ ప్రభుత్వానికి లేదు. ఇప్పటికైనా మహిళల మీద మీరు మహిళలే నా ఇది అని చెప్పి మీరు చెప్తా ఉంటారు. మేము కూడా మహిళలు మేము గుర్తించి మా సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. లేని పక్షంలో ఈ సమ్మెని ఇంకా వృద్ధతం చేస్తామని చెప్పి మీకు హెచ్చరి.
పదహారవ రోజు అవుతున్నది. రాష్ట్ర వ్యాప్తంగా anganwadi workers, helpers, mini workers అందరూ తమ న్యాయపరమైన కోరికల కోసము ప్రభుత్వానికి సమ్మె నోటీస్ ఇచ్చి కూడా మేము పదహారవ రోజు చేరినా కూడా ప్రభుత్వము ఏమాత్రము స్పందించలేదు. పదహైదు రోజుల తర్వాత చర్చలకు పిలిచి అవి ఏం చర్చలో ఏమో తెలియదు, కానీ ఆ చర్చల సారాంశం వాళ్ళకే అర్థం కాదు. అంగన్వాడీలు ఏ విధంగా పనిచేస్తున్నారు, ఏమడుగుతున్నారు, వాళ్ళ అని ఆలోచించే ధోరణిగా ఏమాత్రమూ లేదు. కనీసం ఆ చర్చల కమిటీలలో కూడా కనీసం మంత్రి కూడా పాల్గొనకపోవడం చాలా అవమానకరం. ఎందుకు చేతగానప్పుడు చర్చలు చేయడం, చేతగానప్పుడు చర్చల నాయకత్వాన్ని ఎందుకు పిలవాలి ప్రభుత్వము? ఇంతవరకు నాలుగు దఫాలుగా చర్చలకు పిలిచి సీఎం దృష్టికి కూడా తీసుకుపోలేదంటే ఈ ప్రభుత్వం ఎంత మాత్రం ప్రజల కోసము, ప్రజా సంక్షేమాల కోసం పనిచేస్తున్న అంగన్వాడీలపైన చిత్త చిత్తశుద్ధితో పనిచేస్తుందని అడుగుతున్నాము. కానీ అడిగినటివి ఏంటివి కూడా నీరు గార్చే విధంగా చర్చల సారాంశం అయితే ఉంది. బెదిరించి అదరగొట్టి చేయాలనుకుంటున్న ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా, గద్దె దించే విధంగా అంగన్వాడీల సమ్మె ఈ రోజు నుంచి ఇంకా ఉధృతంగా కొనసాగుతుందని ప్రభుత్వానికి మా సమ్మె సందర్భంగా పదహారవ రోజు సమ్మె సందర్భంగా తెలియజేస్తున్నాము. కనీస వేతనాలు అడగమనడం తప్ప, ఉద్యోగ భద్రత కల్పించమని అడగడం తప్ప ఏది భద్రత ఉంది మహిళకి? ఈరోజు మహిళలకు భద్రత లేదు. మహిళల సంక్షేమం కోసం పాటుపడే మా జగనన్నకు మహిళలు ఎవరో కూడా తెలియకుండా పోతున్నారు. మహిళా సంక్షేమం కోసం పాటుపడే మంత్రి గారికి కూడా అంగన్వాడీ మహిళా సంక్షేమం కిందకి వస్తుందని తెలియదంట. ఇది ఎంత దారుణమైన విషయమో చదువురాని వాళ్ళకు కూడా అర్థమైపోతా ఉంది. కాబట్టి ఇకనైనా తెలుసుకొని అంగన్వాడీ సమస్యలేమో పరిష్కరించే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలని మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్.
ఎవరినైనా సరే చివరకు అమ్మ చెల్లినైనా వాడుకుని వదిలేసే నైజం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదని మాజీ M L A T D P incharge Dommalapati Ramesh విమర్శించారు. నేడు madanapalle టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దొమ్మలపాటి రమేష్ మాట్లాడుతూ ఓట్లేసి గెలిపించిన పులివెందుల ప్రజల్ని మోసం చేశాడని, ఎత్తుకొని పెంచిన బాబాయిని కిరాతకంగా హత్య చేసిన వారిని వెనకేసుకొస్తున్నాడని, కడప స్టీల్ ప్లాంట్ లేదు, అన్నమయ్య డ్యాం బాధితుల్ని నట్టేట ముంచాడని విమర్శించారు. సిపిఎస్ రద్దు నినాదంతో ఉద్యోగుల్ని మోసం చేశాడని ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి ప్రజలకు చేసిన మోసం ఎంతో ఉందన్నారు. ప్రజలు రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందన్నారు.
అమరావతి రాజధాని మార్చుకోనని చెప్పి అక్కడే ఇల్లు కట్టుకుంటానని చెప్పి నమ్మించి ఈరోజు అమరావతికి తీరని ద్రోహం చేసినారు. రైతు భరోసా కింద మేలో ఒకేసారి పన్నెండు వందల పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పి ద్రోహానికి పాల్పడినాడు. విద్యుత్ ఛార్జీలు పెంచనని చెప్పి మాట చెప్పి అరవై నాలుగు వేల కోట్ల విద్యుత్ భారాన్ని ఈరోజు ప్రజల మీద మోపినటువంటి మోపినాడు ఈ Jaganmohan Reddy. S C, S T, B C, minority sub plan నిధులు ఒక లక్ష ఒక లక్ష ఒకటి పాయింట్ పద్నాలుగు లక్షల కోట్లు దారి మళ్లించి ఎస్సీ వాళ్ళందరికీ కూడా ద్రోహం చేసినాడు. నూట ఇరవై సంక్షేమ పథకాలు రద్దు చేసినారు.
పద్నాలుగు లక్షల ఎకరాల అసైన్మెంట్ భూములు ఈరోజు కబ్జా చేసి బ్యాక్లాగ్ పోస్టులు ఒకటి పాయింట్ నలభై లక్షలు భర్తీ చేయకుండా సామాజిక సామాజికంగా అన్యాయం చేసినారు. ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తానని రెండు పాయింట్ ముప్పై లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తానని హామీ ఇచ్చి ఈరోజు నమ్మక ద్రోహం చేసినారు. సిబిఐ జగన్మోహన్ రెడ్డిపై పదకొండు ఛార్జ్ షీట్లతో సహా సహనిందితుడుగా మోపిదేవి వెంకటరమణ ఆయన ఉన్నారు. ఆయనకు కూడా రేపల్లి ఇన్ఛార్జిగా తప్పించి నమ్మక ద్రోహం చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి అత్యంత నమ్మకస్తుడిగా పేరు పొందినటువంటి మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణ విషయంలోనూ నమ్మక ద్రోహానికి పాల్పడ్డాడు. తల్లి చెల్లి విషయంలో కూడా నమ్మక ద్రోహానికి పాల్పడినటువంటి వ్యక్తి ఇంకా రాష్ట్రంలో ఎవరికి ద్రోహం చేయరని చెప్పి ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిందిగా ఈ విషయాన్ని మీ అందరికీ మనం చేస్తాము.
రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులకు రావాల్సిన బకాయిల్ని తక్షణమే చెల్లించాలని యూటీఎఫ్ నాయకులు డిమాండ్ చేశారు. నేడు యూటీఎఫ్ ఆధ్వర్యంలో madanapalle తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన దీక్ష చేపట్టారు. ఉద్యోగుల పిల్లల వివాహాలు, చదువు, ఆరోగ్యం కోసం పొదుపు చేసుకున్న బకాయిలు వేలాది కోట్ల రూపాయలు సంవత్సరాల తరబడి విడుదల చేయకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వాపోయారు. వారంలో రద్దు చేస్తామన్న సిపిఎస్ ఊసే ఎత్తలేదని విమర్శించారు.
గౌరవ అధ్యక్షులు అన్నమయ్య జిల్లా ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ఈరోజు అన్ని డివిజన్ తాలూకా కేంద్రాలలో పిఆర్సి అరియర్స్ కోసము, ఏపీజీఎల్ అరియర్స్ కోసము, మాకు రావాల్సినటువంటి బకాయిల కోసము ఈరోజు ఆరు గంటల నిరసన దీక్ష ధర్నా చేయడం జరుగుతోంది. మరి ఇందులో భాగంగా ముందున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు డిఏలు కానీ ఇవన్నీ కూడా టయానికి టెన్షన్గా మీకు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మొండి చేయి చూపిస్తారు ఉద్యోగ ఉపాధ్యాయులు కార్మికులందరికీ కూడా. మరి ఇదే ఒరవడి కొనసాగితే ఈసారి వచ్చే ఎలక్షన్లలో ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత ఏంటో మీకు తెలియజేసి, మరి ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వాలకు కూడా ఉద్యోగుల ఐక్యత ఏదో తెలియజెప్పాం. మరి ఇంతకు ముందు ఈ డిఆర్ఎస్ కనుక మేము చూసుకోగలిగితే ప్రతి పిఎఫ్ లోన్లు కూడా కనీసం సంవత్సరంలో రెండు సార్లు డిఆర్ఎస్ ఇచ్చి మా అవసరాలకు మేము తీసుకునేటట్టు చేసేవారు. కానీ ఇప్పుడు దాదాపు నాలుగు సంవత్సరాలుగా ఒక పిఎఫ్ అరియర్ కానీ, ఒక జేపీ ఏపీజేఎల్ అరియర్ కానీ, సరెండర్ లీవ్ కానీ ఒక్క రూపాయి మాకు రావాల్సినటువంటి మా డబ్బులే ఇవ్వడానికి కూడా ఎందుకు వెనుకంజ వేస్తున్నారో సభాముఖంగా మీరు మాకందరికీ కూడా క్షమాపణలు చెప్పి మా బకాయిలు వెంటనే విడుదల చేయాలని చెప్పి ఇందుమూలంగా యూటీఎఫ్ పరంగా మేము.
ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులకు ఏ ఒక్క మంచి కూడా జరగలేదు. జీతాల విషయంలో అయితేమి, అలాగే పిఆర్సీ విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే రివర్స్ పిఆర్సీ ఈ ప్రభుత్వంలో ఇచ్చారు. ముఖ్యంగా మాకు బాధాకరము, మా జేఏసీ నాయకులు కొంతమంది చెప్పుడు మాటలు ప్రభుత్వం విని, కొంతమంది సలహాదారుల యొక్క మాటలు విని ప్రభుత్వం మాకు తీవ్రంగా అన్యాయం చేస్తూ ఉంది. ఇంకనైనా ప్రభుత్వం మేలుకోవాలి. ఇదే విధంగా ఇలాంటి ధోరణి వల్లే అక్కడ కొంతమంది తప్పుదోవ పట్టించ పట్టించడం వల్ల అక్కడ తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వము భారీ మూల్యాన్ని చెల్లించుకుంది. కాబట్టి దయవుంచి అలాంటి విషయాలు పోకుండా ఉద్యమ సంఘాలతో నీతి నిజాయితీగా ఎవరైతే ఉపాధ్యాయులు, ఉద్యోగులు, కార్మికుల పక్షాన పోరాడుతున్నారో అటువంటి సంఘాల నాయకులతో ప్రభుత్వం తక్షణము చర్యలు జరపాలి. ఆ రోజు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని యూటీఎఫ్గా డిమాండ్ చేస్తున్నాము. లేదంటే ఈ ఉద్యమం తీవ్ర స్థాయిలో ఉంటుందని కూడా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఆటో డ్రైవర్లకు వారి కుటుంబ సభ్యులకు మల్లెల ఫౌండేషన్ ఆధ్వర్యంలో వస్త్రాలను అందించిన సంగతి తెలిసిందే. ఆ రోజు రాని ఆటో డ్రైవర్లకు వారి వద్దకు వెళ్లి మల్లెల ఫౌండేషన్ సభ్యులు యూనిఫామ్లను, చీరలను అందజేశారు.
ఒక సెకండ్ అట్లా ఉండు. నా ఓకే. నా మీరు బ్యాగ్ తీసుకోండి, రెండు ఉండే కదా ఆయనకి ఒకటి తీసుకోండి తీసుకోండి ముందర మళ్ళీ ఇచ్చారు.
అవునండి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి ప్రచారం చేయాలి. టీటీడీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే దొమ్మలపాటి రమేష్ పిలుపు. madanapalle టీడీపీ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి నాయకులతో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంపై సమీక్ష నిర్వహించిన దొమ్మలపాటి. పెయ్యదూడల ఉత్పత్తి పథకాన్ని పాడి రైతులు సద్వినియోగం చేసుకోండి. Semen bank deputy director Balasubrahmanyam విజ్ఞప్తి. madanapalle పశు వైద్యశాల నందు పెయ్యదూడల ఉత్పత్తి పథకం ద్వారా చూలు కట్టిన పశువుల ప్రదర్శన నిర్వహించిన అధికారులు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.